శుభోదయం అందరికీ కూడా వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు అండి. నిజంగా మన సనాతన వైదిక సాంప్రదాయాన్ని బట్టి, ఆర్షధర్మాన్ని బట్టి ఏ పండగ వచ్చినా సరే ఏ పండగకి ఆ పండగ ఒక ప్రత్యేకతను సంతరించుకొని మనకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. మహా ఆనందాన్ని కలిగించే పండగ ఏంటంటే వినాయక చవితి. ఎందుకంటే ఇది పిల్లల పండగ, పెద్దల పండగ. ముందు రోజు నుంచే రోడ్డు మీద పత్రి పెట్టుకొని, పాలవెల్లులు పెట్టుకొని, రకరకాల పూలు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు, విక్రయిస్తూ. ఇక పిల్లలు తమ పేరెంట్స్ని వెంట పెట్టుకొని వచ్చి వాళ్ళే ఆసక్తి చూపిస్తుంటారు. రకరకాల వినాయకుడి బొమ్మలు కొనమని చెప్పి రంగురంగులవి, అలాగే పత్రి, తర్వాత అన్నీ తీసుకోవాలని చెప్పి శ్రద్ధతో తండ్రి సంతోషిస్తాడు పిల్లవాడు ఆనందాన్ని చూసి. రోజు బిజీ లైఫ్ గడిపేటువంటి వాళ్ళు కూడా మరి ఈ వినాయక చవితి రోజున నిజంగా కుటుంబ సభ్యులతో కలిసి పండగ చేసుకుంటారు, ఆనందాన్ని చేస్తూ ఉంటారు. వినాయక చవితి గురించి మనం ఒక్కసారి అవగాహన చేసుకుందాం, ఆలోకం చేసుకుందాం. ఏడాదిలో మహాప్రధానమైనటువంటి పర్వదినం ఈ వినాయక చవితి. మహాగణపతి పార్వతి తనయుడిగా ఆవిర్భవించిన రోజు ఈరోజు. మధ్యాహ్నం చవితి ఉన్న రోజునే వినాయక చవితి మనం జరుపుకోవాలి. శాస్త్రోక్తంగా గణపతి ప్రతిమను గతంలో అయితే గనక ఏ బంగారంతో కానీ, వెండితో కానీ, రాగితో కానీ, తర్వాత మట్టితో కానీ, అసలు ఏమీ లేకపోతే తమలపాకు మీద పసుపుతో వినాయకుణ్ణి చేయాలండి, అర్చించాలి. వినాయక చవితి రోజున పూజ చేసేటప్పుడు కూడా ముందు పసుపు గణపతిని చేస్తారు. ముద్దగా చేసి దాన్ని బొట్టు పెట్టి దానికి ముందు పూజ చేసిన తర్వాతే వినాయకుడి ప్రతిమకు పూజ చేయటం జరుగుతుంది. మరి దూర్వాలు, బిల్వాలు అంటే మారేడు అనమాట, గణపతికి ప్రీతికరమైనవి కనుక వాటితో గణపతిని అర్చించాలి. అవి కాక శాస్త్రంలో చెప్పబడినటువంటి ఇరవై ఒకటి పత్రాలతో గణేశుని పూజించాలి. ఇవన్నీ కూడా ఓషధీయ విలువలు ఉన్నటువంటి పత్రాలండి. మరి ఇంటిల్లిపాది ఊరు వాడ పూజించుకునే పర్వదినం నేడు. కొన్ని చోట్ల నవరాత్రులు చేసే సంప్రదాయం ఉంది. మరి ప్రతి ఇంటా కూడా యథావిధిగా గణపతిని పత్రితో పూజించి ఆయనకు ప్రీతికరంగా ఉండ్రాళ్ళు, కుడుములు, వెలగ, అరటి, కొబ్బరి మొదలైనటువంటి ఫలాలు నైవేద్యంగా నివేదిస్తూ ఉంటారు. అసలు పాలవెల్లి అలంకరణమే ఓ చక్కటి అనుభూతి కదా. మరి మొక్కజొన్న పొత్తులు, వెలగ, కమల మొదలైన పళ్ళు, కాయలు పాలవెల్లి నుండి వేలాడదీసి మరి మామిడి తోరణాలు, చిన్న అరటి మొక్కలు మొదలైన వాటితో అలంకరించి తమ క్రియేటివిటీని ఇక్కడ పిల్లలు చూపిస్తూ ఉంటారు వినాయకుడి అలంకరణ విషయంలో. అట్లా చేసి సర్వ సైన్యాధి దేవునిగా, సర్వలోకేశ్వరునిగా వినాయకుని మనం ఆరాధిస్తూ ఉంటాం. ఈ స్వామి ఆరాధన వలన అన్ని శుభాలు లభిస్తాయి. వెంటనే దయ చూపించే సులభ ప్రసన్నుడు విఘ్నరాజు అండి. మరి విఘ్నేశ్వరుని వ్రతకల్పమందు మనం తప్పకుండా పాటించాల్సినవి కొన్ని ఉన్నాయండి. అవి దోసపండుని నివేదించాలి, వ్రతాన్ని నక్తంగా చేయాలి. అంటే మహాస్వామి వారు స్వయంగా వారి అనుగ్రహ భాషణంలో కూడా చెప్పారు. మూడు, కథాశ్రవణం, ఇంపార్టెంట్ కథాశ్రవణం. సిద్ధి వినాయక వ్రతకల్పం యొక్క చూడామణి ఏం చెప్తోందంటే, వినాయక చవితి రోజు తప్పకుండా దోసపండు నైవేద్యం పెట్టాలి. దోసపండు నైవేద్యం పెట్టి ఏవి పెట్టకపోయినా సరే అపచారం లేదు అని చెప్తున్నాయి. మనం కాయగూరగా తినేది ఏదైతే ఉన్నదో పండిపోయిన తర్వాత లోపల గింజలను తనంతట తాను విడిచిపెట్టేసేది దోసపండు అండి. మరి ముచ్చిక నుండి తనంతట తాను తేలికగా విడిపోయేది కూడా దోసపండే. మరి దోసపండు ముచ్చికలో నుంచి విడిపడినట్టు దోసపండులోని గింజలు దోసపండులోనే ముద్దగా పడిపోయినట్లు ఎంత త్వరగా జీర్ణం అవుతుందో అంత అజ్ఞానంలో నేను ఉన్నాను అని చెప్పడానికి, నేను మోక్షాన్ని పొందటానికి మధ్యలో ఉన్నటువంటి ప్రతిబంధకాలన్నీ కూడా తనంతట తాను తొలగి నేను ఈశ్వరనాదంలో ప్రయాణం చేసే స్థితిని పొందాలని ప్రార్థించటానికి అంత మాటను నువ్వు చెప్పలేవేమోనని దోసపండుని నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించమన్నారు ఈ వినాయక చవితి రోజున.
వినాయక చవితి అనగానే మనకు వెంటనే గుర్తుకొచ్చేది రకరకాల రంగురంగుల వినాయకుడి ప్రతిమలండి. మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పిఓపితో తయారు చేస్తున్నారు వినాయకుడి. జంట నగరాల్లో అయితే చెప్పక్కర్లేదు, నిలువెత్తు వినాయకుడు విగ్రహాలు కొన్ని పదుల సంఖ్యలో ఎత్తులు ఉంటాయి వినాయకుడికి సంబంధించి. ఖైరతాబాద్ వినాయకుడు ప్రత్యేకతను సంతరించుకొని ఉంటాడు ఎప్పుడు, ప్రతి ఏడాది కూడా. అలాగే మరి వినాయక చవితి నుంచి మరి దసరా నవరాత్రులు లాగా గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు చేస్తారు. ఆఖరి రోజున నిమజ్జన కార్యక్రమం యథావిధిగా మరి ట్యాంక్ బండ్ కానీ ఇంకా సరూర్ నగర్ చెరువులో కానీ ఇట్లా రకరకాల చోట్ల నిమజ్జనాలు చేస్తూ ఉంటారు తమ శక్తి కొలది. ఆ రోజంతా కూడా ఒక జాతీయ పండుగను మనకి రూపొందించినట్టుగా, జాతీయ పండుగను మనం చూసినట్లుగా అనిపిస్తుంది. ఆ రోజంతా కూడా జనం జనం ప్రభంజనం అని తండోపతండాలుగా జై గణేష్ మహారాజ్కి జై అంటూ ఆ ఊరేగింపుల్లో పాల్గొంటారు. ఏ ఏరియా వినాయకుడిని ఆ ఏరియా వాళ్ళు పెద్ద పెద్ద క్రేన్ల సహాయంతో తీసుకొస్తారు, పెద్ద పెద్ద వ్యాన్లలో తీసుకొస్తారు ఊరేగింపుగా. మరి జాతి సమగ్రతను, జాతి సమైక్యతను, మన భారతీయతను, మన వైదిక సంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని చాటేటువంటి మరి వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా బాగుండాలి, సర్వ విఘ్నాలు మీకు తొలగాలని చెప్పి కోరుకుంటుంది Naarumanchi నోట మంచి మాట. మరి చక్కగా శ్రద్ధతో స్నానం అది చేసి అమ్మ వండి పెట్టే లేకపోతే భార్య వండి పెట్టే పిండి వంటలన్నీ కూడా దేవుడి ముందు పెట్టి మరి నివేదన చేసి హారతిచ్చి దేవుణ్ణి పూజించి ఆ తర్వాత కథ, వినాయక వ్రతకల్ప కథ విని భోజనం చేసేస్తే ఓ పని అయిపోతుంది. మరి మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. భవదీయుడు Naarumanchi.